బిగ్ భూదందాకు highcourt చెక్. gopanpally భూములపై కలెక్టర్ ఉత్తర్వుల సస్పెన్షన్. 17.04 ఎకరాలను నిషేధిత జాబితా నుంచి తొలగించాలని కలెక్టర్కు లేఖ. వచ్చే నెల 2వ తేదీ వరకు ఆ ఉత్తర్వులను నిలుపుదల చేసిన highcourt. నమస్తే తెలంగాణ తీగ లాగడంతో ఆగిన వేల కోట్ల భూదందా కథనాల ఆధారంగానే highcourt ను ఆశ్రయించిన భాగ్యనగర్ టీఎన్జీఓ అక్రమ లేఅవుట్ తొలగించేదాకా ఆందోళన తప్పదంటున్న ఉద్యోగులు అని చెప్పేసి ఇక్కడ వార్త. gopanpally 90 ఎకరాల మీద కన్నేసిండ్రు రాష్ట్ర సర్కారు, దాని వెనుక కొంతమంది పెద్దలు, ఆ పెద్దల వెనుక కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు. gopanpally 90 ఎకరాల భూమి మీద కబ్జా చేసి ఆ కబ్జా దాదాపు బసవతారక నగర్ gopanpally భూములు ఏవైతే ఉంటాయో ఉద్యోగులకు, ప్రభుత్వ ఉద్యోగులకు పోవాల్సిన భూములు అక్కడ పేదలు కొంతమంది గుడిసెలేసుకొని నివాసం కొనసాగిస్తూ ఉంటే వాళ్ళను 2 లక్షలు ఇచ్చి 3 లక్షలు ఇచ్చి తెల్లార వరకల్లా ఖాళీ చేపించి, ఏ హైడ్రా పోలే ఏ బుల్డోజర్ పోలే ఖాళీ చేపించి ఆగం చేసిండ్రు. ఖాళీ చేపించి ఆగం చేపించుకుంటా ఆ భూములను ఖాళీ పెట్టి కబ్జా పెట్టి 9,000 కోట్ల రూపాయలకు తెరలేపిండ్రు, స్కామ్కు తెరలేపిండ్రు. ఈ 90 ఎకరాలతోని 9,000 కోట్ల రూపాయల అది పైసలకు స్కామ్కు తెరలేపిండ్రు. అది నమస్తే తెలంగాణలో వరుస కథనాలు వచ్చినాయి అప్పటికి. ఇప్పుడు highcourt చెక్ పెట్టింది, దానికి స్టే ఇచ్చింది. మొత్తం మీద ఏదైతే ఆ 17.04 ఎకరాల నిషేధిత జాబితా నుంచి తొలగించాలని కలెక్టర్ ఇప్పటికే 30 ఎకరాలకు ఆల్రెడీ ఆ ఆదేశాలు, ఇంకా పోతే కాగితాలు అన్ని జమైనాయట. ఆర్డీఓ వీళ్ళందరూ, తహసీల్దారు వీళ్ళందరూ కుమ్మక్కై ఆ ప్రైవేటు వ్యక్తులతో చేతులు కలిపి ఈ దందాను కొనసాగించిండ్రు. కానీ highcourt దానికి చెక్కు పెట్టింది. ఒకసారి మీరు చూడొచ్చు. గోపన్పల్లిలోని ఉద్యోగులకు దక్కాల్సిన భూములను అధికారుల అండదండలతో అక్రమ లేఅవుట్ చేసిన అధికారిక బరితెగింపునకు ఎట్టకేలకు బ్రేక్ పడ్డది. ఎలాంటి సహేతుక కారణాలు చూపకుండా ప్రభుత్వ భూములను నిషేధిత జాబితా నుంచి తొలగించాలంటూ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ జారీ చేసిన ఉత్తర్వులను highcourt మధ్యంతర ఉత్తర్వులతో నిలుపుదల చేసింది. తదుపరి విచారణ వరకు వాటి అమలుపై స్టే విధించింది. ఈ నేపథ్యంలో కొన్ని రోజులుగా చట్టాలను ఉల్లంఘిస్తూ నిబంధనలకు పాత్ర వేస్తూ సర్కారు పెద్దల మౌఖిక ఆదేశంతో రంగారెడ్డి జిల్లా యంత్రాంగం ప్రైవేటు వ్యక్తులకు వత్తాసు పలుకుతున్న తీరు మరోసారి చర్చనీయాంశంగా మారింది. ప్రైవేటు వ్యక్తులు పోతారు, ఇక్కడ మేము కట్టడాలు చేపడతామని అంటారు, నిర్మాణాలు చేపడతామని అంటారు. ఆ జేసీబీలు పోతాయి, బుల్డోజర్లు పోతాయి, ఇసుక పోతుంది, లారీలు పోతాయి, కథ కార్ఖానా ఓ పెద్ద కథనే కొనసాగించారు అనుకోరాదు ఈ gopanpally 90 ఎకరాలు మింగేందుకు. దానికి highcourt చెక్ పెట్టింది. దెబ్బ మీద దెబ్బ కొడతా ఉన్నది. ఇది వెనుక కనుక సర్కారు పెద్దల హస్తం ఉంది అన్నట్టు. ఇంత పెద్ద 90 ఎకరాలు ఎక్కడో ఊరవతల కాదు, ఇది నడి బొడ్డున, ఎక్కడో మారుమూల పల్లెలో కాదు, ఇది నడి బొడ్డున. మరి ఇంత పెద్ద ఎత్తున ఇంత దందాకు కుట్రకు తెరలేపిర్రనంటే, వాళ్ళు తెరలేపిర్రనంటే ఈ అంశానికి తెరలేపిర్రు అనంటే ప్రభుత్వ పెద్దల సహాయ సహకారాలు ఉన్నట్టా లేనట్టా, ప్రభుత్వ పెద్దల అండదండలు ఉన్నట్టా లేనట్టా తెలంగాణ సమాజమే అర్థం చేసుకోవాలి. దానికి చెక్కు పెట్టింది తెలంగాణ highcourt.